Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఈ పదమూడు వారంలో ఎవరు ఊహించలేని విధంగా Ritu Chaudhary ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి బయటకు వచ్చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే అయితే సంజన ఎలిమినేట్ అవుతుంది, సుమన్ అన్న ఎలిమినేట్ అవుతారని అందరూ అనుకున్నాము, భావించాము కూడానా. అయితే ఇంకా అతి తక్కువ ఓటింగ్స్ అయితే Ritu Chaudhary ఎలిమినేట్ కావడం జరిగింది. అయితే ఈ వారం డేంజర్ జోన్లో భరణి, సుమనన్న, Ritu Chaudhary, సంజన వీళ్ళు నలుగురు కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. అయితే అనుకున్నట్లుగా అయితే భరణి గారు, సుమనన్న, సంజన వీళ్ళు ముగ్గురు ఎలిమినేట్ అవుతారు అనేసి Ritu Chaudhary టాప్ ఫైవ్లోకి వెళ్తారనేసి అందరూ అనుకున్నాం. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ అయితే Ritu Chaudhary ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా Ritu Chaudhary ఎలిమినేట్ అవ్వడంతో ఇంకా Demon Pavan చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ అవడం అయితే జరుగుతుంది. అయితే Ritu Chaudhary అయితే టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనేసి తన టికెట్ ఫినాలే టాస్క్లో చాలా కూడా చాలా అంటే చాలా పోరాడింది, ప్రాణం పెట్టి ఆడింది. కానీ గెలవలేకపోయింది టికెట్ ఫినాలే టాస్క్లో కూడా. ఒకవేళ గెలిచుంటే టాప్ ఫైవ్లో ఉండేదేమో. కానీ ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే చివరి దశలో ఇలాగా రావడం అన్నది చాలా బాధాకర విషయం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఇంకా ఒక్క వారంలోనే టాప్ ఫైవ్లోకి వెళ్ళవలసిన Ritu Chaudhary ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మధ్యలోనే ఇంకా బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చేయడం జరుగుతుంది Ritu Chaudhary మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుండి. మరి Ritu Chaudhary ఎలిమినేషన్పై మీరేమనుకుంటున్నారు? ఫేర్ అనుకుంటున్నారు, అన్ఫేర్ అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.